మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు, యువ నాయకుడు డాక్టర్ తుమ్మల యుగంధర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఖమ్మంలోని జీవన సంధ్య వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా బాణాల లక్ష్మణ్ గారు, పండు గారు అండ్ అలాగే ఉదయ్ గారు, వీరి ముగ్గురి ఆధ్వర్యంలో ఇలాంటి మహత్తరమైన కార్యక్రమం పుట్టినరోజు సందర్భంగా చేసుకోవడం చాలా సంతోషం. సమాజ సేవలో ఎల్లప్పుడూ ముందుండే యుగంధర్ గారికి సపోర్ట్గా నిలుస్తూ మేము ఉన్నామంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం, మీ అందరూ కూడా వాటికి సపోర్ట్ చేయడం, ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ అండ్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ఆ, మహిళలందరికీ, పెద్దలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మరొక్కసారి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని యువ నాయకులు యుగంధర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరం కూడా తెలుపుదాం. హ్యాపీ బర్త్డే యుగంధర్ అన్న. మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఇలాగే వర్ధిల్లాలని, ఇంకా భవిష్యత్తులో పెద్ద పెద్ద పదవులు అధిరోహించాలని, మీ అందరం కూడా మీతో ఉంటామని ఈ సందర్భంగా మాటిస్తూ,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి చిరునామాగా నిలిచిన మచ్చలేని మహానాయకుడు, నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏనాడు కూడా అభివృద్ధి తప్పితే తన సొంత ప్రయోజనాలు కానీ కుటుంబ ప్రయోజనాలు కానీ ఎరుగని ధీరుడు తుమ్మల నాగేశ్వరరావు గారి తనయుడు తుమ్మల యుగంధర్ గారి జన్మదిన సందర్భంగా జీవన సంధ్య వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే విచ్చేసిన వెంకటాపాలెం సొసైటీ చైర్మన్ రావూరి సైదుబాబు గారికి, అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఎరగల హనుమంతరావు గారికి, వైస్ చైర్మన్ తల్లా రమేష్ గారికి, అదేవిధంగా కూరపాటి పిల్లల వైద్యశాల డాక్టర్ గారు కూరపాటి ప్రదీప్ గారు వారికి, మరియు కల్వకుంట్ల గోపాల్ గారికి, విచ్చేసిన అతిథులందరికీ కూడా, మహిళా లోకానికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు అంటే మా అందరికీ పండగ రోజు. ఎందుకంటే మా నాయకుడు మచ్చలేని మహామనిషి తుమ్మల యుగంధర్ గారి జన్మదినం ఆ రోజు కాబట్టి ఖమ్మం నగరంలో వీధి వీధి, వాడ వాడ, ప్రతి డివిజన్లో కూడా అందరూ కూడా డివిజన్ ప్రజలందరూ, కార్యకర్తలందరూ కూడా, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఉదయం నుంచి కూడా తుమ్మల యుగంధర్ గారు అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ దైవ కార్యక్రమంలో పాల్గొంటూ, సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఈ జన్మదిన సందర్భంగా ఖమ్మం ప్రజలందరికీ కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ కూడా రావాల్సిన అవసరం ఉండే, కాకపోతే బిజీ షెడ్యూల్ వల్ల ఇక్కడున్న వృద్ధులందరూ కూడా పన్నెండున్నరకి కరెక్ట్ టైంకి వాళ్ళు భోజనం చేయాల్సిన అవసరం ఉన్నది. వారిని మనం వెయిట్ చేయించడం మంచిది కాదు, ముందు మీరు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించండి, నాకు వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి యుగంధర్ గారు మమ్మల్ని పంపించడం జరిగింది. వారు మరో పది రోజుల్లో ఈ ఆశ్రమానికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆశ్రమ నిర్వాహకులు కూడా ఇక్కడ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని మీరైతేనే పరిష్కరించగలుగుతారు. ఎంతో మంది ప్రజానాయకులు చెప్పాం కానీ వాటిని పరిష్కరించే నాయకులు ఎక్కడ కరువు అయ్యారు. కాబట్టి మీరు వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి వారు కోరుకోవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా యువ నాయకుడు మాట ఇవ్వడం కూడా జరిగింది. మరో పది రోజుల్లో ఈ ఆశ్రమానికి వస్తున్నారు. వీరికి ఉన్న మౌలిక సౌకర్యాలు కానీ వసతులు కానీ అన్ని కూడా కల్పించే విధంగా వారు మీకు పాటుపడతారని తెలియజేస్తూ.
యువ నాయకుడు, మంత్రి గారి తనయుడు అయినటువంటి తుమ్మల యుగంధర్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా గర్వకారణంగా మరియు చాలా సంతోషదాయకంగా ఉంది. ముఖ్యంగా మన యువ నాయకులు తుమ్మల యుగంధర్ గారి గురించి చెప్పాలంటే, ఆయన ముఖ్యంగా యువకులకి పెద్దపీట వేస్తున్నారు అనడంలో ఎటువంటి ఆలోచన లేదు. కావున ఉత్సాహ ఉత్సాహవంతులు రాజకీయం మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వారు కనుక యుగేంద్ర గారితో చేరి జాయిన్ అయ్యి ఇంకా ప్రజా సమస్యల్లో, ప్రజా క్షేత్రంలో పాల్గొని ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వారి ద్వారా చాలా మందికి దొరుకుతుందని తెలియజేసుకుంటూ.
యువ నాయకులు గౌరవనీయ తుమ్మల యుగంధర్ గారికి ఇట్లాంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ వారికి ఇంకొకసారి అన్న హ్యాపీ బర్త్డే టు you.
అన్న అనగానే నేనున్నానని ప్లీజ్ వచ్చే ఏకైక నాయకుడు ఖమ్మం జిల్లాలో యుగేంద్ర గారు. అన్న పుట్టినరోజు అంటే మాకు ఒక పండగ వాతావరణం. ఈ పుట్టినరోజు నాడు బాణా లక్ష్మణ్ అన్న కానీ, మన బొమ్మ ఉదయ్ గారు కానీ, పండు గారు కానీ, మరి త్రీ టౌన్ తరపున ఇక్కడ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయడం చాలా మంచి కార్యక్రమం, సంతోష కార్యక్రమం, చాలా సంతోషపడుతున్నాం. ఆ యుగేంద్ర అన్నకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.